నమస్తే, నేను Devi. Welcome to story board. America అధ్యక్షుడు కాగానే Trump birth right bomb పేల్చారు. దీంతో అక్కడున్న లక్షల మంది భారతీయులు సందిగ్ధంలో పడ్డారు. ఇది ఎలాంటి పరిణామాలకు దారితీస్తుందోనని ఆందోళన చెందుతున్నారు. మరోవైపు ట్రంప్ ఎగ్జిక్యూటివ్ ఆర్డర్కు వ్యతిరేకంగా న్యాయ పోరాటం మొదలైంది. రాజ్యాంగ సవరణ కూడా ఈజీ కాదంటున్నారు. మరి బర్త్ రైట్ వివాదం ఏ మలుపు తిరగనుంది? కోర్టులో ఊరట దక్కుతుందా? ట్రంప్ దగ్గర ప్లాన్ బి ఉందా? అమెరికాలో ట్రంప్ పాలన వివాదాలతో మొదలైంది. తమ దేశాభివృద్ధికి నిపుణులు కావాలంటున్న ట్రంప్ ఆ నిపుణులకు పిల్లలు పుడితే వారు అమెరికన్లు కాదని వాదిస్తున్నారు. బర్త్ రైట్ విషయంలో కొత్త రూల్ తెచ్చిన ట్రంప్ మీద అమెరికాలో నిరసన వ్యక్తమవుతోంది. ఇది కోర్టుల దాకా వెళ్ళింది.
Birth right అంశంలో ట్రంప్ నిర్ణయంపై అమెరికాలో దుమారం రేగుతోంది. ట్రంప్ నిర్ణయాన్ని సవాల్ చేస్తూ కోర్టులో పిటిషన్ దాఖలైంది. న్యూ హ్యాంప్షైర్ కోర్టులో అమెరికా పౌర హక్కుల సంస్థ పిటిషన్ వేసింది. N A A C P Legal Defense and Education Fund, State Democracy Defenders Fund, Asian Law Caucus ఈ పిటిషన్కు జత కలిశాయి. వలసదారుల మద్దతు సంఘాలతో న్యాయ పోరాటం మొదలైంది. పౌరసత్వాన్ని నిర్ణయించాల్సింది ట్రంప్ కాదని పిటిషన్దారులు వాదిస్తున్నారు. ఈ అంశాన్ని ఖరారు చేయాల్సింది అమెరికా కాంగ్రెస్, రాజ్యాంగమని వారు లేవనెత్తిన పాయింట్. ట్రంప్ ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ వలసదారుల కుటుంబాలు, పిల్లలను అమెరికా నుంచి జీవితకాలం పాటు తరిమేసేలా ఉందని వారు ఆరోపిస్తున్నారు. ట్రంప్పై న్యాయ పోరాటానికి విపక్ష డెమోక్రాట్ పాలిత రాష్ట్రాలు సిద్ధం కావటం చర్చనీయాంశంగా మారింది. తాజాగా తీసుకువచ్చిన ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ ప్రకారం అమెరికాలో పుట్టిన పిల్లలకు ఆటోమేటిక్గా అక్కడి పౌరసత్వం రావాలంటే తల్లిదండ్రుల్లో ఎవరో ఒకరు అమెరికన్ పౌరసత్వం కలిగి ఉండాలి. పర్మనెంట్ రెసిడెంట్ అయినా అయి ఉండాలి, లేదా అమెరికన్ ఆర్మీలో పనిచేసి ఉండాలి. ఈ కండిషన్స్కు మ్యాచ్ అయితే ఓకే, లేదంటే జన్మతహా పౌరసత్వం దక్కదు. ఇప్పుడు దీనిపైనే నిరసనలు వ్యక్తమవుతున్నాయి. సీన్ కోర్టు దాకా వెళ్ళింది.
అమెరికన్ కాన్స్టిట్యూషన్కు వచ్చిన ఫోర్టీన్త్ అమెండ్మెంట్, పద్నాలుగవ సవరణ ద్వారా అమెరికాలో పుడితే ఆటోమేటిక్గా సిటిజన్షిప్ అవుతాడు, అమెరికా పౌరులు అవుతారు. ఎవరైనా అమెరికాలో పుడితే ఆటోమేటిక్గా పౌరులు అవుతారు. తల్లిదండ్రులు ఎక్కడి నుంచి వచ్చారు అనే దాంతో సంబంధం లేదు. దీన్నే బర్త్ రైట్ సిటిజన్షిప్ అంటారు. దీనివల్ల పెద్ద సంఖ్యలో అమెరికాలో ఉన్న హెచ్ వన్ బి హోల్డర్ వీసాలపైన ఉన్న వాళ్ళు, రకరకాల వీసాలపై ఉన్న వాళ్ళు అక్కడ సంతానం కలగడంతోనే ఆ పిల్లలు ఆటోమేటిక్గా సిటిజన్స్ అయ్యారు.
ట్రంప్ నిర్ణయం భారతీయులకు షాక్ ఇచ్చింది. హెచ్ వన్ బి వీసాలతో అమెరికాకు వెళ్లిన వారు అక్కడే పిల్లల్ని కంటే వారు ఆటోమేటిక్గా అమెరికన్ పౌరులవుతారు. వారికి అమెరికా పౌరసత్వం లభిస్తుంది. కానీ తాజా ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ ప్రకారం హెచ్ వన్ బి వీసాలు తీసుకుని అమెరికాకు వెళ్లి అక్కడ పిల్లల్ని కంటే ఆ పిల్లలకు ఆటోమేటిక్గా అక్కడి పౌరసత్వం లభించదు. అయితే ఈ నిర్ణయం అమల్లోకి రావటానికి ముప్పై రోజుల గడువిచ్చారు ట్రంప్. అదే గ్రీన్ కార్డ్ లభించిన వారికైతే ఎలాంటి ఇబ్బంది ఉండదు. ట్రంప్ పౌరసత్వ నిర్ణయాన్ని అడ్డుకుంటామని తెలుగువారు అధికంగా నివసించే న్యూజెర్సీ రాష్ట్రం ప్రకటించింది. పద్దెనిమిది రాష్ట్రాలతో కలిసి న్యాయ పోరాటం చేస్తామని న్యూజెర్సీ అటార్నీ జనరల్ చెప్పారు. ట్రంప్ అధ్యక్షుడే కాని రాజు కాదన్నారు.
రాజ్యాంగాన్ని మార్చేసి చట్టాలను ఉల్లంఘించే అధికారం లేదన్నారు న్యూజెర్సీ అటార్నీ జనరల్. మరో నాలుగు రాష్ట్రాలు ఈ పోరాటానికి జతకలిశాయి. అంటే ట్రంప్ నిర్ణయంపై మొత్తం ఇరవై రెండు రాష్ట్రాలు న్యాయ పోరాటం చేస్తామంటున్నాయి. ఇప్పటికే ఇరవై రెండు రాష్ట్రాలు కలిసి రెండు పిటిషన్స్ దాఖలు చేశాయి. అమెరికాలో పుడితే ఆ దేశ పౌరసత్వం ఆటోమేటిక్గా వచ్చే చట్టం ఇప్పటివరకు ఉంది. పద్దెనిమిది వందల అరవై ఎనిమిదిలో చేసిన పద్నాలుగవ రాజ్యాంగ సవరణ ద్వారా శరణార్థుల పిల్లలకు కూడా జన్మతహా పౌరసత్వం వస్తోంది. దీన్ని ఇప్పుడు ట్రంప్ కొట్టేశారు. అమెరికాలో ఉన్న ఎన్ఆర్ఐల లెక్క ఓసారి చూస్తే ప్రస్తుతం అక్కడ మనోళ్లు యాభై నాలుగు లక్షల మంది ఉన్నారు. పెద్దవాళ్లు వలస వెళ్ళాక అక్కడ పుట్టిన పిల్లలు ముప్పై నాలుగు శాతం మంది ఉన్నారు. వాళ్లు కాకుండా మిగతా వాళ్లంతా ఇప్పుడు వలసదారుల కిందకే వస్తారు. డిపెండెంట్ లాంటివి ఇకపై కుదరకపోవచ్చు. అందుకే ట్రంప్ ఆదేశాలపై ఇప్పుడు ఇంత ఆందోళన వ్యక్తమవుతోంది. చైనా సహా కొన్ని దేశాలు బర్త్ టూరిజంకి అమెరికాను కేంద్రంగా చేసుకుంటున్నాయని, అలాంటి వారికి చెక్ పెట్టేందుకే ఈ నిబంధన తెచ్చినట్టు ట్రంప్ టీం చెబుతోంది. అమెరికాలో గత ఇరవై ఏళ్లలో ఎప్పుడూ లేని విధంగా రెండు వేల ఇరవై నాలుగులో ఇతర దేశాల నుంచి వలస వచ్చిన వారికి పుట్టి జన్మతహా అమెరికా పౌరసత్వం పొందిన వారి సంఖ్య బాగా పెరిగింది. దీంతో బర్త్ రైట్ సిటిజన్షిప్ ఆందోళనకరంగా మారుతుందని ట్రంప్ భావించారు. బర్త్ రైట్ సిటిజన్షిప్ ఇలాగే పెరుగుతూ పోతే అమెరికన్ సిటిజన్స్కు భవిష్యత్తులో ఇబ్బందులు తప్పవని ట్రంప్ టీం వాదిస్తోంది. ట్రంప్ తొలి విడతలోనే బర్త్ రైట్ సిటిజన్షిప్ రద్దుకు ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ ఇద్దామనుకున్నారు. దానికి డాక్యుమెంట్స్ కూడా సిద్ధం చేశారు. అయితే రాజ్యాంగ సవరణ చేయకుండా కుదరదనే సందిగ్ధంలో ఆగిపోయారు. మళ్లీ మొన్నటి ఎన్నికల ప్రచారంలో ఈ అంశం తెరపైకొచ్చింది. మొదట్నుంచి బర్త్ రైట్ సిటిజన్షిప్కు వ్యతిరేకంగా ఉన్న ట్రంప్ రద్దు చేస్తామని హామీ ఇచ్చారు. ఇప్పుడు వైట్ హౌస్లోకి అడుగుపెట్టగానే అందుకు అనుగుణంగా ఎగ్జిక్యూటివ్ ఉత్తర్వులిచ్చారు. ఉరుములేని పిడుగులా వచ్చిన ఈ నిర్ణయం అమెరికాలో ఉన్న విదేశీయులందరిలో గుబులు రేపుతున్నా పెద్ద సంఖ్యలో ఉన్న భారతీయులపై ఎక్కువ ప్రభావం చూపుతుంది అనే ఆందోళన వ్యక్తమవుతోంది.
ముఖ్యంగా హెచ్ వన్ బి వీసా వాళ్ళకే ఇది ఒక పెద్ద కష్టం అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే వీళ్ళు లీగల్గా పోయారు అక్కడికి, వాళ్ళు ఏమి ఇల్లీగల్గా పోలేదు. అది గత నూట యాభై సంవత్సరాల నుంచి అమెరికాలో ఆ హక్కు ఉంది. ఇప్పుడు సడన్గా తీసేస్తే అది అంత సులభంగా ఈ రాజ్యాంగంని అమెండ్మెంట్ చేయకుండా, రాజ్యాంగాన్ని సవరించకుండా ఈ ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ అమలులోకి వస్తుందని నేను అనుకోవడం లేదు. ఎందుకంటే ట్రంప్ ఇదే ఆర్డర్ ఇచ్చినా కూడా ఈ పద్నాలుగో సవరణని మార్చేదానికి అతనికి దాదాపు సగం అమెరికన్ స్టేట్స్ యాక్సెప్ట్ చేయాలి.
అమెరికాలో గ్రీన్ కార్డ్ కోసం వెయిటింగ్ లిస్టులో ఉన్న వారిలో భారతీయులే ఎక్కువ. అలాగే H one B, F one వీసాలపై వచ్చే వారిలోనూ భారతీయులే ఎక్కువ.
ఈ లెక్కన బర్త్ రైట్ సిటిజన్షిప్ దెబ్బ తమపై నేరుగా పడుతుందని ఎన్ఆర్ఐలు కంగారు పడుతున్నారు. అయితే న్యాయ పోరాటంలో ట్రంప్ నెగ్గలేరనే నమ్మకం ఉన్నా ట్రంప్ దగ్గర ప్లాన్ బి ఉందేమో, తిమ్మిని బమ్మిని చేస్తారేమో అనే సందేహాలు మాత్రం వారిని ఊపిరి తీసుకోనివ్వటం లేదు. ఇప్పుడు బర్త్ రైట్ సిటిజన్షిప్ రద్దు చేసిన ట్రంప్ భవిష్యత్తులో వలసలపై ఎలాంటి కొత్త రూల్స్ తెస్తారో అనే అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. నాన్ అమెరికన్లకు ఆ దేశ గడ్డపై పుట్టిన బిడ్డలకు ఆటోమేటిక్గా పౌరసత్వం లభించే విధానం ఇప్పటిది కాదు. నూట యాభై సంవత్సరాలుగా ఇది అమల్లో ఉంటూ వస్తోంది. పద్దెనిమిది వందల అరవై ఎనిమిదిలో పద్నాలుగవ రాజ్యాంగ సవరణ కింద ఈ విధానాన్ని అప్పటి ప్రభుత్వం అమల్లోకి తీసుకొచ్చింది. తమ దేశ గడ్డపై జన్మించే ప్రతి పిల్లలకు జన్మతహా పౌరసత్వం లభిస్తుందని ప్రకటించింది. అమెరికా ఫస్ట్ అనే నినాదం కింద స్వదేశీయులకే తొలి ప్రాధాన్యత ఇవ్వాలనే ఉద్దేశంతో ఇమిగ్రేషన్ విధానాలలో విప్లవాత్మక మార్పులకు శ్రీకారం చుట్టారు ట్రంప్. ప్రస్తుతం భారతీయ తల్లిదండ్రులకు అమెరికాలో జన్మించిన పిల్లలు హెచ్ వన్ బి వీసాలు, గ్రీన్ కార్డులు లేదా ఎలాంటి డాక్యుమెంట్స్ లేకపోయినా అమెరికా పౌరసత్వాన్ని పొందుతారు. అమెరికాలో ఏళ్ల తరబడి నివసిస్తున్నా ఇప్పటికీ దశాబ్దాలుగా గ్రీన్ కార్డు కోసం ఎదురుచూస్తున్న వారు కోట్ల సంఖ్యలో ఉన్నారు. ట్రంప్ నిర్ణయం వలసదారులను గందరగోళంలో పడేసేందుకే ఉపయోగపడుతుందని పలువురు విమర్శిస్తున్నారు. ఈ విధానం వల్ల భవిష్యత్తులో తీవ్ర గందరగోళ పరిస్థితులు నెలకొంటాయని అంటున్నారు. అమెరికా సెన్సస్ బ్యూరో ప్రకారం ప్రస్తుతం అమెరికాలో యాభై లక్షల భారతీయ అమెరికన్లు నివసిస్తున్నారు. అమెరికా జనాభాలో వారు ఒకటి పాయింట్ నాలుగు ఏడు శాతం. భారతీయ అమెరికన్స్లో కేవలం ముప్పై నాలుగు శాతం మందే అమెరికాలో జన్మించారు. మూడింట రెండు వంతుల మంది వలసదారులే. అమెరికాలో పనిచేస్తున్న భారతీయ జాతీయులలో చాలామంది హెచ్ వన్ బి వీసాతో నివసిస్తున్నారు. వందలాది మంది భారతీయులకు కలిగిన పిల్లలు అమెరికాలో జన్మించిన వారే. ట్రంప్ ఆదేశం ప్రకారం వారందరికీ ఆటోమేటిక్గా సిటిజన్షిప్ లభించదు. ట్రంప్ ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ పట్ల అమెరికా పౌర హక్కుల యూనియన్ తీవ్ర ఆందోళన వ్యక్తం చేసింది. రాజ్యాంగం పద్నాలుగవ సవరణ స్పష్టంగా సిటిజన్షిప్ బర్త్ రైట్ అని పేర్కొన్న విషయాన్ని పేర్కొన్నారు. ట్రంప్ నిర్ణయం వల్ల సామూహికంగా వలసదారులు బహిష్కరణకు గురయ్యే ప్రమాదం, కుటుంబాలు విచ్ఛిన్నమయ్యే ప్రమాదం ఉందని, మానవ హక్కుల ఉల్లంఘన జరిగే ప్రమాదముందని పౌర హక్కుల యూనియన్ హెచ్చరించింది.
Birth right citizenship పై ట్రంప్ ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ చర్చకు తావిచ్చింది. అమెరికా రాజ్యాంగం కల్పించిన హక్కును ట్రంప్ ఎలా తీసేస్తారు అన్న ప్రశ్నకు సమాధానం చెప్పడం అంత సులువు కాదు. తమ దగ్గర ఆధారాలున్నాయన్న ట్రంప్ రేపు కోర్టులో ఏం చెబుతారనేది కూడా ఇప్పుడు ఆసక్తికరంగా మారింది.
ట్రంప్ ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ ప్రకారం నాన్ అమెరికన్స్కు పుట్టిన పిల్లలకు జన్మతహా పౌరసత్వ హక్కు ఎప్పుడు లభిస్తుందంటే, ఒకటి, తల్లిదండ్రుల్లో ఏ ఒక్కరికైనా అమెరికా పౌరసత్వం ఉండాలి. రెండు, చట్టబద్ధమైన శాశ్వత చిరునామా ఉండాలి. మూడు, అమెరికా మిలిటరీలో సభ్యుడైనా అయి ఉండాలి. దీన్ని అమలు చేయటంలో రాజ్యాంగబద్ధమైన సమస్యలు తలెత్తే అవకాశాలు ఉన్నాయని చెబుతున్నారు.
అమెరికా రాజ్యాంగం పద్నాలుగవ సవరణ ప్రకారం అమెరికాకు వలస వచ్చిన వారు ఏ దేశస్థులైనా అమెరికాలో బిడ్డను కంటే ఆ బిడ్డకు ఆటోమేటిక్గా పౌరసత్వం లభిస్తుంది. కానీ ట్రంప్ చేసిన కొత్త ఆదేశం ప్రకారం బిడ్డకు జన్మనిచ్చిన సమయానికి ఆ తల్లిదండ్రులు అమెరికన్ పౌరులు కాకపోయినా, వారు చట్టబద్ధంగా అమెరికాలో ఉన్నప్పటికీ గ్రీన్ కార్డ్ కలిగి ఉండకపోతే ఆ బిడ్డకు ఆటోమేటిక్గా పౌరసత్వం రాదు. బిడ్డ తండ్రి శాశ్వత నివాసైనా తల్లి తాత్కాలిక వీసాపై అమెరికాలో ఉన్నా ఇదే నిబంధన వర్తిస్తుంది. ట్రంప్ కొత్త ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ లక్షలాది మంది భారతీయ అమెరికన్స్పై ప్రభావం చూపిస్తుంది. ముఖ్యంగా పాఠశాలలు, వలసదారులు పనిచేసే కార్యాలయాలు, మొత్తం వివిధ దేశాలకు చెందిన వలసదారులందరిపై పడుతుందని అంటున్నారు. ఈ విధానంలో మార్పు చేస్తూ జారీ అయ్యే ఆర్డర్ ముప్పై రోజుల్లో అమల్లోకి వస్తుంది. ట్రంప్ చేపట్టిన ఇమిగ్రేషన్ సంస్కరణల వల్ల లక్షలాది మంది భారతీయులతో సహా వలసదారుల భవిష్యత్తు గందరగోళంలో పడే ప్రమాదముంది. చట్టపరమైన సవాళ్లెదురయ్యే అవకాశముంది. అమెరికాలో జన్మించిన ప్రతి బిడ్డకు తల్లిదండ్రులు ఏ దేశం వారనేది సంబంధం లేకుండా ఆటోమేటిక్గా దేశ పౌరసత్వం దక్కుతుంది. దీనినే బర్త్ రైట్ సిటిజన్షిప్ అంటారు. ఏ వీసాపై అమెరికాకు వచ్చినా, ఆఖరికి అక్రమంగా వలస వచ్చిన తల్లిదండ్రులైనా సరే ఇక్కడ బిడ్డకు జన్మనిస్తే ఆ బిడ్డకు అమెరికా పౌరసత్వం లభిస్తుంది. అమెరికా రాజ్యాంగం పద్నాలుగవ రాజ్యాంగ సవరణ ద్వారా జన్మతహా పౌరసత్వాన్ని కల్పిస్తోంది. బర్త్ రైట్ సిటిజన్షిప్ రద్దు నిర్ణయంతో అమెరికాలో ఉన్న లక్షలాది మంది భారతీయులపై తీవ్ర ప్రభావం పడుతుంది. ఈ నిర్ణయంతో గ్రీన్ కార్డులు, హెచ్ వన్ బి వీసాలపై అమెరికాలో ఉంటున్న భారతీయులు జన్మనిచ్చే పిల్లలకు అమెరికా పౌరసత్వం లభించదు. తల్లిదండ్రులకు పౌరసత్వం లభించటంపైనే పిల్లల పౌరసత్వం కూడా ఆధారపడి ఉంటుంది. పిల్లల పౌరసత్వం కోసం గ్రీన్ కార్డు ఉన్న తల్లిదండ్రులకు కొంత న్యాయపరమైన వెసులుబాటు ఉండే అవకాశముందని, హెచ్ వన్ బి వీసా కలిగిన తల్లిదండ్రులకు మాత్రం బిడ్డల పౌరసత్వంపై గందరగోళం నెలకొంటుందని ఇమిగ్రేషన్ నిపుణులు చెబుతున్నారు. అమెరికా గ్రీన్ కార్డుల కోసం లక్షల మంది భారతీయులు చాలా ఏళ్లుగా వేచి చూస్తున్నారు. ఇప్పుడు ట్రంప్ నిర్ణయంతో పౌరసత్వం రావటం పెద్ద కలగా మారింది. ఇప్పటివరకు పిల్లల పౌరసత్వంపైనా భరోసా ఉండేది. ఇప్పుడు అది కూడా పోయిందని అమెరికాలో ఉంటున్న భారతీయులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అభివృద్ధి చెందిన దేశాలలో పౌరసత్వం పొందటానికి అనేక మార్గాలు ఉన్నాయి. ఆ దేశంలో పుట్టిన వారిని పెళ్లి చేసుకోవటం, ఎక్కువ కాలం అక్కడ నివసించిన తర్వాత పౌరసత్వం పొందటం మొదలైన మార్గాలు ఉన్నాయి. ఇప్పుడు ఎక్కువగా ట్రెండ్ అవుతున్నది birth tourism. America, Canada, Argentina సహా ముప్పై ఒక్క దేశాలలో బిడ్డ పుడితే ఆ దేశ పౌరసత్వం లభిస్తుంది. గర్భిణులు ఈ దేశాలలో ప్రసవించాలి. తద్వారా వారి పిల్లలు పౌరసత్వం పొందగలరు. ధనిక దేశాలలో మెరుగైన జీవితాన్ని గడపగలరు. అక్కడి ప్రజల జీవన ప్రమాణాలు బాగున్నాయని, భవిష్యత్తులో వారి పిల్లలకు కూడా అనేక అదనపు సౌకర్యాలు లభిస్తాయని తల్లిదండ్రులు ఈ ప్లాన్స్ వేస్తారు. గత కొన్నేళ్లుగా ఈ ట్రెండ్ ఎక్కువగా ఉంది. దీంతో అమెరికా వంటి కొన్ని దేశాలు కఠిన చర్యలు తీసుకోవటం ప్రారంభించాయి. కొద్ది రోజుల క్రితం రష్యాకు చెందిన గర్భిణులు అర్జెంటీనాకు పారిపోతూ పట్టుబడ్డారని వార్తలొచ్చాయి. బ్యూనస్ ఎయిర్స్ విమానాశ్రయంలో వారిని విచారించగా బర్త్ టూరిజం విషయం వెలుగులోకొచ్చింది. ఈ మహిళలు ప్రసవానికి కొన్ని రోజుల ముందు అర్జెంటీనాకు వెళ్లారు.
అమెరికాలో చాలా కంపెనీలు ఈ ప్రయోజనం కోసం పర్యటనలు నిర్వహిస్తాయి. వారికి రాయితీ ధరలకు హోటల్, వైద్య సదుపాయాలు కూడా అందిస్తాయి. ఇందుకోసం చైనా, రష్యా సహా పలు దేశాల నుంచి గర్భిణులు అమెరికా వెళ్తున్నారు. దీంతో పొరుగు దేశాల ప్రభుత్వాలు ఆందోళన చెంది ఆంక్షలు విధించడం ప్రారంభించాయి. ఇప్పుడు యుఎస్ టూరిస్టు వీసాలపై వచ్చే గర్భిణులు ప్రసవించటానికి అక్కడ లేరని నిరూపించాలి. బర్త్ టూరిజం కోసం తాత్కాలిక బీ వన్ బీ టూ వీసాలు కూడా జారీ చేయరు. బర్త్ టూరిజం వల్ల ఆసుపత్రులపై అదనపు భారం పడుతుందని ప్రభుత్వం పేర్కొంది. అందుకే ఆంక్షలు విధిస్తున్నారు. U S Centers for Disease Control and Prevention ప్రకారం రెండు వేల పంతొమ్మిదిలో వేరే దేశాల నుంచి యుఎస్ వచ్చిన మహిళలకు సుమారు పన్నెండు వేల మంది పిల్లలు జన్మించారు. రెండు వేల పదిహేడులో ఈ సంఖ్య పదివేలు, రెండు వేల ఏడులో ఏడు వేల ఎనిమిది వందలుగా ఉంది. కెనడాలో ఉన్నప్పుడు పర్యాటకానికి వచ్చి సుమారు ఆరు వేల మంది పిల్లలకు జన్మనిచ్చారని భావిస్తున్నారు. అర్జెంటీనాలో మూడు వేల మందికి పైగా పిల్లలు జన్మించారు. ఐర్లాండ్తో సహా అనేక దేశాలు దీనిని నిషేధించాయి. పేద దేశాల నుండి చాలామంది మహిళలు బర్త్ టూరిజం మార్గాన్ని అనుసరిస్తున్నారు. బర్త్ టూరిజం ద్వారా పుట్టిన పిల్లలను యాంకర్ బేబీస్ అంటారు. అంటే వీరి తల్లిదండ్రుల పౌరసత్వం వేరే దేశంలో ఉంటుంది. కానీ బిడ్డకు పౌరసత్వం వచ్చేందుకు తల్లిదండ్రులు డెలివరీ కోసం మరొక దేశం వస్తారు. చారిత్రాత్మకంగా చూసుకున్నప్పటికీ యుఎస్ సుప్రీంకోర్టు చాలా సందర్భాలలో జన్మహక్కు పౌరసత్వాన్ని సమర్థించింది. పద్దెనిమిది వందల తొంభై ఎనిమిదిలో United States versus Wong Kim Ark అనే సంచలన కేసులో అమెరికన్ పౌరులు కాని తల్లిదండ్రులకు అమెరికాలో జన్మించిన బిడ్డను యుఎస్ పౌరుడని కోర్టు తీర్పిచ్చింది. దీన్ని బట్టి ట్రంప్ ఎగ్జిక్యూటివ్ ఆర్డర్కు వ్యతిరేకంగా చాలా సవాళ్లు ఎదురవుతాయి. సరైన సవరణ ప్రక్రియను అనుసరించకుండా రాజ్యాంగ హామీలను ఈ ఆర్డర్ అధిగమించలేని పరిస్థితి ఉంది. అమెరికాలో బర్త్ రైట్ సిటిజన్షిప్ తొలగించటం అక్కడ ఉన్న వలసదారుల్ని మాత్రమే కాకుండా ప్రతి ఒక్కరినీ ప్రభావితం చేస్తుంది. ఎందుకంటే ఇకపై అమెరికన్ తల్లిదండ్రులకు కూడా తమ పిల్లల పౌరసత్వాన్ని నిరూపించటం కష్టమవుతుంది. ఈ ఆర్డర్ వల్ల ఇప్పటివరకు పౌరసత్వానికి రుజువుగా ఉన్న బర్త్ సర్టిఫికెట్ల అంశం సందిగ్ధంలో పడుతుంది. ఇప్పటివరకు ఈ బర్త్ సర్టిఫికెట్లే అమెరికా పౌరసత్వాన్ని ధృవీకరించేవి. ఇప్పుడు వీటి స్థానంలో ఏం తీసుకొస్తారు? వాటి ప్రక్రియ అమలుపై ఎలాంటి ప్రకటన లేదు. మరి రాబోయే నాలుగేళ్ల పాలనలో ట్రంప్ ఈ అంశాన్ని ఎలా పూర్తి చేస్తారు అన్నది అస్పష్టంగా ఉంది. మొత్తం మీద ట్రంప్ సంతకం చేసినంత తేలికగా ఈ ఉత్తర్వుల అమలు ఉండదన్న అంశమే భారతీయ అమెరికన్లకు కాస్త ఊరటనిస్తోంది. కానీ మహామొండి ఘటంగా పేరున్న ట్రంప్ ఈ విషయాన్ని అంత త్వరగా వదులుతారా అనే సందేహాలు మాత్రం అలాగే ఉన్నాయి.
Birth right citizenship రద్దుకు ట్రంప్ సంతకం పెట్టగానే సరిపోదు, దానికి రాజ్యాంగ సవరణ కూడా అవసరం. దానికి ఉభయ సభల్లో కూడా టూ బై థర్డ్ వంతు ఆమోదం అవసరం. అలాగే రాష్ట్రాలకు సంబంధించి కూడా ఆమోదం కావాలి.
మన పార్లమెంటులాగే అమెరికా కాంగ్రెస్లో సెనేట్, ప్రతినిధుల సభ అని రెండు సభలు ఉంటాయి. ఈ రెండు సభల్లోనూ రెండు బై మూడో వంతు మెజారిటీ ఉంటేనే రాజ్యాంగ సవరణ కుదురుతుంది. కానీ ప్రస్తుతం రిపబ్లికన్స్కు రెండు సభల్లోనూ సాధారణ మెజార్టీ మాత్రమే ఉంది. మరి బర్త్ రైట్ సిటిజన్షిప్ రద్దుకు రాజ్యాంగ సవరణ చేయటం ఎలా అనేది తేలాల్సి ఉంది. రిపబ్లికన్స్లో కూడా ఈ ఉత్తర్వులపై భిన్నాభిప్రాయాలు ఉన్నాయనే వాదన ఉంది. ట్రంప్ టీం చెప్పే ప్రతి అంశానికి మొత్తం రిపబ్లికన్ పార్టీ ఆమోదం లేదనే అభిప్రాయాలు ఉన్నాయి. అదే నిజమైతే రిపబ్లికన్ సభ్యులందరూ కూడా ట్రంప్ ఉత్తర్వుకు అనుకూలంగా ఓటు వేస్తారనే గ్యారంటీ లేనట్టే. రెండు సభల సంగతి పక్కన పెడితే డెబ్బై ఐదు శాతం రాష్ట్రాలలో కూడా అనుకూలత అవసరం. ప్రస్తుతం అమెరికాలో ఉన్న యాభై రాష్ట్రాలలో ఇరవై రెండు రాష్ట్రాలు డెమోక్రాట్ల పాలనలో ఉన్నాయి. ఇప్పటికే ట్రంప్ ఉత్తర్వుకు వ్యతిరేకంగా కోర్టుకు వెళ్లిన ఈ రాష్ట్రాలు ఉత్తర్వును ఖచ్చితంగా వ్యతిరేకిస్తాయి. ఇక రిపబ్లికన్ రాష్ట్రాలపైన ఒత్తిడి పెరుగుతోంది. ఆ రాష్ట్రాలు కూడా ఏకపక్షంగా మద్దతివ్వకపోవచ్చు. ఈ పరిస్థితుల్ని ట్రంప్ ఎలా అధిగమిస్తారు అనేది చూడాల్సి ఉంది. కానీ తొలి విడతలో రాజ్యాంగ సవరణ చేయలేకే ఆగిపోయిన ట్రంప్ ఈసారి తొలి రోజే ధైర్యం చేశారు. అంటే ఆయనకు ప్లాన్ బి ఉందేమో అనే ప్రశ్నలు వస్తున్నాయి. ప్రస్తుతానికి ట్రంప్ టీం రాజ్యాంగ సవరణ గురించి అసలు మాట్లాడటం లేదు. న్యాయ పోరాటం గురించి కూడా ఎక్కువగా ఆలోచించటం లేదు. ట్రంప్ అయితే ఓ అడుగు ముందుకేసి తమ దగ్గర ఉత్తర్వుకు సమర్థనగా ఆధారాలు ఉన్నాయని ప్రకటించారు. బర్త్ రైట్ సిటిజన్షిప్కు రాజ్యాంగబద్ధత ఉన్న మాట నిజమే అంటున్న ట్రంప్ టీం రాజ్యాంగంలో షెడ్యూల్లో పేర్కొన్న విషయాల్ని తప్పుగా అన్వయించారని వాదిస్తోంది. అక్కడ లీగల్గా అమెరికాలో ఉన్నవారికి పుట్టే పిల్లలు అని నిర్వచించారని, అంతేగాని అక్రమ వలసదారుల పిల్లలకు పౌరసత్వమని ఎక్కడా చెప్పలేదని గుర్తు చేస్తోంది. ఈ లెక్కన ఈసారి కోర్టులో కూడా గత అనుభవాల్ని దృష్టిలో పెట్టుకుని విభిన్న వాదనలు వినిపించే ఉద్దేశంతో ట్రంప్ యంత్రాంగం ఉన్నట్టుంది. ట్రంప్ ఏదో ఒక కొత్త ఫిట్టింగ్ పెట్టి కోర్టును కూడా కన్విన్స్ చేస్తారేమో అని వలసదారులు భయపడుతున్నారు. కానీ ఖచ్చితంగా ట్రంప్ ఉత్తర్వుని కోర్టు కొట్టేస్తుందని వలసదారుల సంఘాలు ధీమాగా ఉన్నాయి. ఏం జరుగుతుందనేది ఆసక్తికర అంశం. ట్రంప్ ఎగ్జిక్యూటివ్ ఉత్తర్వుల వెనుక వ్యూహాలు వేరే ఉన్నాయనే ప్రచారం కూడా జరుగుతోంది. వలసదారులు ఖచ్చితంగా చట్టబద్ధ మార్గాలకు కట్టుబడాలని, తేడా వస్తే తిరుగుటపాలో పంపేయటం ఖాయమనే హెచ్చరికలు జారీ చేసేందుకే ఇచ్చారనేది ఓ వాదన. ఈ ఎగ్జిక్యూటివ్ ఉత్తర్వు అమలు కాకపోయినా ఈ రకంగా అయినా అక్రమ వలసదారులు వారంతట వారే బయటపడతారనేది మరో ఎత్తుగడ. కనీసం పౌరసత్వం ఇచ్చేటప్పుడు కఠిన నిబంధనలైనా అనుసరించేలా చేయవచ్చనేది ఇంకో వ్యూహం కావచ్చు. రాజ్యాంగ సవరణ అంత తేలిక కాదని తెలిసి ట్రంప్ ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ ఇవ్వటం వెనుక ఇంకేవో ప్లాన్స్ కూడా ఉండి ఉండొచ్చని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. నిరంతర తనిఖీలు, అనుమానపు దృక్కులతో వెంటాడటంతో వలసదారులు చట్టబద్ధమైన మార్గాలు అనుసరించక తప్పని పరిస్థితి కల్పించే ఉద్దేశం కూడా ఉండొచ్చు. ప్రత్యక్షంగా కాకపోయినా పరోక్షంగా అయినా ఈ ఉత్తర్వు ప్రభావం ఖచ్చితంగా ఉంటుందని ట్రంప్ నమ్ముతున్నారు.
మరి ఈ విషయంలో ఆయన కార్యాచరణ ఎలా ఉంటుంది అనేది రాబోయే రోజుల్లో తెలుస్తుంది. కొంతమంది అమెరికన్లు ట్రంప్ నిర్ణయాన్ని బలంగా సమర్థిస్తున్నారు. ట్రంప్ తొలిసారి అధ్యక్షుడైన దగ్గర నుంచి జాతీయ భావాలు అమెరికన్లలో నాటడంలో కాస్త విజయవంతమయ్యారు. వలసదారుల సంఘాలకు కౌంటర్గా ఒరిజినల్ అమెరికన్ సంఘాలు రంగంలోకి దిగుతాయా? ట్రంప్ ఎలాంటి ప్లాన్ రెడీ చేశారు అనేది తేలాల్సి ఉంది.